కంచిపట్టు చీరల సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
జార్ఖండ్ రాష్ట్రంలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు గూడ్స్ రైళ్లు ఢీకొన్న ఘటనలో ముగ్గురు చనిపోయారు. జార్ఖండ్లోని సాహిబ్గంజ్లో ఈ ఘోర రైలు ప్రమాదం మంగళవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషంలో ఆ ప్రాంతంలో జరిగింది. ఫరక్కా నుంచి లాల్మాటియాకు వెళుతున్న గూడ్స్ రైలు బర్హెట్ వద్ద ఆగియున్న మరో గూడ్స్ రైలును ఢీకొట్టింది. రైళ్లు ఢీకొనటంతో రెండు ఇంజిన్లు భారీగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో లోకో పైలట్లతో సహా ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. అగ్నిమాపక సిబ్బంది వెంటనే వచ్చి మంటలను అదుపు చేశారు. కాగా ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జార్ఖండ్లోని సాహిబ్గంజ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. రెండు గూడ్స్ రైళ్లు ఢీకొట్టుకున్నాయి. ఆ తర్వాత మంటలు చెలరేగి రెండు ఇంజిన్లకు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో లోకో పైలట్లు సహా ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఈ ఘటనలో ముగ్గురు సిఐఎస్ఎఫ్ జవాన్లు సైతం గాయపడ్డట్టు తెలుస్తోంది. ఈ ఘటన తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషంలకు జరిగినట్లు తెలుస్తోంది. ఫరక్కా నుంచి లాల్ మటియాకు వెళుతున్న గూడ్స్ రైలు బర్హిట్లో ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టినట్లు సమాచారం. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో కష్టపడి మంటలను అదుపులోకి తీసుకువచ్చినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. వరుసగా జరుగుతున్న రైలు ప్రమాదాలు భయపెడుతున్నాయి. రెండు రోజుల క్రితమే ఒడిశాలో రైలు ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. కామాఖ్య ఎక్స్ప్రెస్ రైలు బోగీల పట్టాలు తప్పాయి. కటక్లోని నెర్గుండి రైల్వే స్టేషన్ సమీపంలో ప్రమాదం జరిగింది. బెంగళూరు నుంచి రైలు నంబర్ ఒకటి రెండు రెండు ఐదు ఒకటి అస్సాంలోని కామాఖ్య స్టేషన్కు వెళుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ఒడిశాలోని కటక్ జిల్లాలో ఆదివారం ఒక ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పిందని ఓ అధికారి పేర్కొన్నారు. ఎస్ఎంవిటి బెంగళూరు కామాఖ్య ఏసీ ఎక్స్ప్రెస్కు చెందిన పదకొండు కోచ్లు మంగోళి సమీపంలోని నెర్కుండిలో ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషములకు పట్టాలు తప్పినట్లు తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.